సంక్రాంతికి ముందు రోజు జరుపుకునే భోగభాగ్యాల పండుగనే భోగి అని మనందరం పిలుచుకుంటూ ఉంటాం. భోగభాగ్యాల భోగి పండుగ అనే పేరు ఎలా వచ్చింది, భోగి మంటలతో కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ఈ సంక్రాంతి పెద్ద పండుగగా జరుపుకుంటారు. 4 రోజుల పండుగగా జరుపుకునే ఈ పండుగలో మొదటి రోజు జరిగేది భోగి. హిందూ సాంప్రదాయం ప్రకారం మకర సంక్రాంతి పండుగకు ముందు వచ్చే రోజును భోగి పండుగగా ఘనంగా వైభవంగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున భోగి మంటలు వేస్తారన్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అదేవిధంగా చిన్నారులపై భోగి పళ్ళను కూడా పోస్తారు. భోగి రోజు సాయంకాలం ఆ సమయంలో బొమ్మల కొలువును కూడా వైభవంగా జరుపుకుంటూ ఉంటారు కొన్ని ప్రాంతాల్లో. భోగి మంటల వెనుక అంతరార్థం ఇదే. గడిచిన దక్షిణాయానంలో తాము పడిన కష్టాలు, బాధలను ఈ కొత్త సంవత్సరంలో ఉండకూడదని అందరూ కోరుకుంటూ భోగి మంటలను వేసుకోవాలి. శాస్త్రీయ పరంగా చూస్తే సూర్యుడు దక్షిణాయానంలో భూమికి దూరంగా ఉండడం వల్ల ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. ఈ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు భోగి మంటలను వేసుకుంటారు. భుగనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చిందని కూడా పురాణాల ద్వారా తెలుస్తుంది. భోగం అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమైన భోగాన్ని పొందింది కూడా ఇదే రోజని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. దానికి సంకేతంగానే ఈ భోగి పండుగ కూడా జరుపుకోవడం సాంప్రదాయంగా మారిందని కూడా మన శాస్త్రాలు చెబుతున్నాయి. మరో కథనం ప్రకారం శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా ఈ భోగి రోజునే అని కూడా చెబుతూ ఉంటారు. ఇంకోవైపు ఇంద్రుడి పొగరును అణిచివేస్తూ కృష్ణుడు గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా ఇదే అని కూడా మన పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఇదే రోజున ఎన్నో ధర్మకార్యాలు జరిగాయని కూడా, ధర్మ సంస్థాపన జరిగిందని కూడా చెబుతూ ఉంటారు. అంతేకాదు, రైతుల కోసం పరమేశ్వరుడు నందిని భూమిపైకి పంపిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజే అని కూడా చెబుతుంటాయి పురాణాలు.